అందుకోసం అనుకున్నాను కదా, తీసుకు తీసుకురా బండి తీసుకురా. అరే
బండి ఈయన- భాయ్ ఇధర్ గాడి था ना? नहीं यही रखा भाई मैं ఈయన పెట్టినా బండి నేను ఇట్లా ఇప్పుడు వేరే లాగా అయిపోతుంది, అది చెప్పలేని పరిస్థితిలో అది అయిపోతుంది మనం. ఏయ్! ఏందాడు?
ఏ బాబు బండి ఆపుతే,
ఏయ్!
ఏయ్ బండి ఆపురా రే.
ఈరోజు వీడియో వచ్చేదంటే Harsha Hayabusa.
ఎంతకు తెగించారా?
స్కామ్ చేయాలంటే మనకు ఒకరు సపోర్ట్ చేయాలి.
మనకి రాదుగా బండి ఎట్లా?
మనకు రాదు కాబట్టి వేరే వాళ్ళు తీసుకొచ్చాం కదా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. రా.
అయితే అన్న వాళ్ళ బండి కొట్టేసాడు అనమాట.
కొట్టడానికి ఏం చేయాలంటే ముందు నీ సపోర్ట్ కావాలి. ఏం చేయాలంటే నువ్వు అసలు ఫోన్ చేయి, బేకరీలో ఉన్నా తినేసి అలా బయటకు వెళ్ళొచ్చు, జల్దీ రా అని చెప్పు.
చెప్పన్నా.
ఫస్ట్ నువ్వు పిలిస్తే ఎక్కడికైనా వచ్చేస్తాడు.
చిన్నగా కూల్ చేయాలను, ఎట్లా అంటే ఐస్ కర్రీ చేయాలను.
కాబట్టి నువ్వేం చేస్తావు అంటే వాడు బండి తాళం అక్కడ పెడతాడు.
ఉమ్,
ఫోన్ నొక్కుతున్నప్పుడు లేకపోతే ఏదో ఒక మాట్లాడినప్పుడు బండి తాళం తీసుకుని మనోడు వస్తాడు లోపలికి, చూడనప్పుడు ఇచ్చేయి అంతే.
సరే
మనోడు బండి తీసుకుని వచ్చేస్తాడు బయటికి. తర్వాత ఏం చేయొచ్చు
ఓకే.
బండి తీసుకుని ఉడిపియాలి.
అంతే. తర్వాత ఏం చేయొచ్చు అని నువ్వు నీది అంతే, అక్కడ దాకా సీను, నీ తర్వాత కట్ అయిపోద్ది.
మస్తు ఉరికిపిస్తా అన్నా చూడు, టార్చర్ చేసేస్తా నేను.
తర్వాత మేము చేయ తర్వాత మనం ఏం చేయాలో అక్కడ పోయి ఆలోచించవచ్చు.
అన్న
బేకరీలోకి వెళ్ళిపోయి మళ్ళీ కాల్ చేయి, ఇక్కడ ఉన్నా అని చెప్పి, బేకరీ దగ్గర ఉన్నా అని చెప్పి. ఇంకొకటి రికార్డింగ్ పెట్టుకో. రికార్డింగ్ పెట్టుకున్నాక వాడు ఏం మాట్లాడుతున్నా ఏంటో మనకు కూడా తెలుస్తుంది, ఎందుకంటే మేము దూరం చేస్తాం కదా. సరే నువ్వు లోపలికి వెళ్ళిపో, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి చేయి, జల్దీ వచ్చామని సరేనా చెప్పు.
మళ్ళా కాల్. సరే
ఆల్రెడీ నాకు స్టార్ట్ అయిపోయి ఉంటాడు నువ్వు పిలిస్తే. సరే వెళ్ళి చెప్పుకుంటా పో, నాడు చెప్పుకుంటా వెళ్ళిపో. ఖుషి అయితే కాల్ చేసి అయితే లోపలికి వెళ్ళిపోతుంది, బేకరీలోకి వెళ్ళిపోతుంది. పోయింది లోపలికి అయితే వెళ్ళిపోయింది ఖుషి అయితే. వాళ్ళు చూడొచ్చు అరస ఎప్పుడు వస్తాడు, ఫోన్ చేసి ఆల్రెడీ వచ్చేసి ఉంటాడు నాకు తెలిసి. ఆపే అరస వచ్చిన తర్వాత మనం తీయచ్చు.
More moments later.
Start చేసి స్టార్ట్ చేసి సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది, వచ్చేస్తుంది. వచ్చింది వచ్చింది. పిలిస్తే ఎందుకు రాడు? ఇప్పుడు దాకా మనం పిలిస్తే రాడు. అరే బండి అక్కడే పెడుతున్నాడా?
ఏం లేదు, కనిపించలేదు లోపల కూర్చుంటే.
కనిపిదా?
ఇప్పుడు హర్ష అలాగే లోపలికి వెళ్ళాడు కాబట్టి మీ ఇద్దరు ఏం చేస్తారంటే లోపలికి వెళ్ళి వాళ్ళు కూర్చున్న వెనకాల టేబుల్లో కూర్చుని తాళం ఇస్తుంది ఖుషి, తాళం తీసుకొచ్చారు. స్టార్ట్ చేయొద్దు అక్కడ, మళ్ళీ సౌండ్ వచ్చేస్తుంది. తోసుకు గుంజుకుంటే ముందుకు వచ్చేస్తాను. సరేనా?
ముంగటి వరకు పోయి స్టార్ట్ చేసుకొని
పోండి లోపలికి పోండి మీరు కూడా. ఇప్పుడైతే వీళ్ళు కూడా పోతురు తాళం తీసుకురావడానికి. మరి తాళం ఎట్లా తీసుకొస్తారా లేదా, మరి ఖుషి ఏం చేస్తుందో చూడొచ్చు. ఇప్పుడు తాళం తీసుకుని వస్తే మంచిదే, లేకపోతే ప్లాన్ మొత్తం ప్లాన్ మొత్తం ఏమవుతుంది, డిస్కట్ అయిపోతుంది ప్లాన్ మొత్తం.
తాళం ఇవ్వకపోతే బిస్కెట్ బిస్కెట్ క్రీమ్ బిస్కెట్.
చూడొచ్చు చూడొచ్చు, వెయిట్ చేయొచ్చు.
A few minutes later.
అరే వీళ్ళైతే ఇప్పుడు పోయి ఒక పది నిమిషాలు అవుతుంది, ఇంకా చేయలే. ఇంకా ఎవరిదంతా తాళం?
ఏమో సెట్ చేస్తున్నాడు తాళం.
సరే చూడాలి మరి, ఇంకా వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తూ ఉండండి, చూస్తున్నాడు. వస్తారు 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 వస్తారు.
వస్తున్నా వస్తున్నా అన్న.
తాళం వచ్చిందంట, దొరికిందా?
కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఉన్నా ఇల్లు
తాళం దొరికిందంట. అదిగో ఓ దొరికేసిపోయింది, ఇచ్చేసింది ఖుషి. అయితే మరి ప్లాన్ సక్సెస్ చేసింది అనుకుంటా. తాళం దొరికింది, అదిగో దొరికింది దొరికింది దొరికింది, తాళం దొరికింది.
ఇది దొరికిందా తాళం?
అందుకోసం అనుకున్నాను కదా.
అదే అదే అంటున్నా.
తీసుకు తీసుకురా, ఒకటి తీసుకురా. అరే కొంచెం ముందుకెళ్ళి రైట్ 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 ఇట్లా ఇట్లా పంచా ఇట్లా.
బండిది అరే అని అట్లా వద్దన్న అట్లా
నేను ఏమంటున్నా, ఇటు తీసుకోవచ్చు.
మనం బయటికి ఎట్లా వస్తాడా?
కాదు. ఇప్పుడు మనోడు ఎట్లా ఎట్లా ఉరుకుతాడు మనోడు?
ఎట్లా ఏం చేస్తా చూడొచ్చు, బయట రానే ముందు వెయిట్ చేయొచ్చు, చూడొచ్చు.
అన్న జర మీరు అడ్డం జరుగురు, మళ్ళీ ఆయన కనిపించలేవు.
ఈ అమ్మాయిలు ఒకరితో ఈ బేకరీకి వెళ్ళి ఇంకొకరితో వేరే బేకరీకి వెళ్ళి ఎందుకురా ఇలా ఇసుకోవద్దు సతారం, సరిపోదా ఒకరు కదా? ఏమంటావు?
ఏ కాదు, అది ఇంతసేపు అన్న సోయలేదా బండి పోయినంటే
అమ్మాయి కావాలా బండి కావాలా?
అమ్మాయి కావాలి. అరసకి
వేరే టైం ఎంత అవుతుంది? పావు గంట అయింది, మీరు ఇంకా బయట రాలేదు.
ఫోర్ అయితే
ఫోర్ ఫిఫ్టీ వన్ ఇప్పుడు
చూపించు, టైం చూపించు. మేము వచ్చి ఆల్మోస్ట్ అర్ధ గంట అవుతుంది.
Twenty minutes later.
బండి భాయ్ ఇధర్ గాడి థా నా? नहीं यही रखा भाई मैं. అరే ఈయన పెట్టినా బండి నేను. తాళం నా దగ్గరనే ఉండే తాళం. नहीं है भाई, इधर रखा मैं गाड़ी.
ఓయ్ ఆగు,
ఆగు, ఏం దాగు బండి కనిపించకపోతే. नहीं इधर ही रखा भाई मैं, इधर रखा, इधर ही रखा गाड़ी. इधर रख के ही अंदर आया था मैं, चाबी भी मेरे पास ही था, తాళం కూడా నా దగ్గరనే ఉండే.
మళ్ళీ తాళం ఎక్కడి నుంచి పోతుంది?
ఇదేం రా నాయనా.
అంటే నేను ఆడనే పెట్టినా, నాకు చాలా మంచి గుర్తుంది. అరే బండి ఇడికైనా ఓడి తీసుకోండి నువ్వు. బాయ్
అట్లా ఎట్లా పోతుంది హర్ష బండి?
బాయ్ కూర్చో. షా ఇంకా తెలుసా నా ఇంగి బజాయించేస్తున్నాడు.
టెన్షన్ పెడతా కొంచెం.
లేదు పొమ్మని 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 ఛాన్స్ అయిపోయింది కదా.
ఏమొద్దు టెన్షన్ పెడతా, బండి కోసం. అదిగో ఫోన్ చేస్తున్నాడు ఎవరికో.
వాళ్ళ దో వాళ్ళ దోస్తులకి ఇట్లా ఫోన్ చేస్తున్నాయింది.
చేయని చేసుకుని బండి దొరకదు ఇంకా, ఎవరు చేసుకున్నా దొరకదు.
నిషిత్ ఏడున్నావు నిషిత్? జర ఒక్కసారి ఇక్కడ బేకర్స్ లాంటి దగ్గర రాగలరా? జల్దీ రా, జర జల్దీ రా. ఏని ఫోన్ లొల్లి, ఏని ఫోన్ లొల్లి.
అట్లా ఎట్లా పోతుంది హర్ష?
నేను అసలు తాళం తీసుకున్నా, నేను ఆడికైనా తాళం తీసుకున్నాను.
నువ్వు నన్ను ఎందుకు తిడుతున్నావు?
నేను నిన్ను తిట్టుడు కాదు చెప్తున్నా నేను తాళం.
నాకేం తెలుసు?
బాయ్.
कैमरा का तो मोबाइल में रहता है, इसमें नहीं है, माउस नहीं है।
ఏ అయినా ఇప్పుడు ఏడరా బాబు, ఇప్పుడు ఏం చేయాలో నాకేం అర్థమైతలేదు తమాషా ఇదంతా. ఎట్లా ఇప్పుడు? నేను ఈయన పెట్టిన బండి, నేను పెట్టిందే ఈడ.
అట్లా ఎట్లా పోయింది అదే అర్థం అవుతలేదు.
తీసుకో वही फोन करा ना, चाबी मेरे पास ही था.
టార్చర్ ఏడిపించాలి ఈరోజు.
బండి వేసుకుని తిరుగుతున్నాను
మాకన్నా బండి ఎక్కువైపోయిందా ఆయనకి కాకకి?
ఇప్పుడు తిరగాలి, ఇప్పుడు తిరగమను.
కాదన్న నేను అదే ఇది చూసినావు అన్న, నేను ఫోన్ చేసి బండి అన్న బయటకు పోదామని అంటే రాలేదు.
ఎటురా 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 కనిపిస్తాం మళ్ళా.
ఖుషి ఫోన్ చేసి రా అంటే వచ్చేసింది అన్న. అయ్యో చూడగల నాయనా.
వచ్చేస్తాడు ఎందుకంటే అమ్మాయి, నువ్వు కూడా అమ్మాయి వేసుకో.
అరే బండి కనిపిస్తలేదు, బండి పెట్టినారా భయ్? కెమెరాలు ఉన్నాయి ఇప్పుడు, ఆ కెమెరా పని చేస్తున్నా లేదో, ఏం మౌస్ పని చేస్తారు, అది చేస్తారు ఇది చేస్తారు అంటారు.
माउस काम नहीं कर रहा, ओनर भी नहीं है अभी।
అక్కడ పెట్టినారా భయ్?
సౌండ్ రాలే బండి
రాలే. ఒకసారి వాళ్ళకి ఫోన్ చేయమని వాళ్ళకి చందు వాళ్ళకన్నా.
బండి సౌండ్. హలో చంద్రబాబు ఏడున్నావు?
బండి సౌండ్ రాలే అన్న.
రాలేరా బండి సౌండ్.
ఏడికిరా సీతాఫల్ మండి.
నేను తాళం కూడా తీసుకొని పెట్టుకున్నా, తాళం నా దగ్గరనే ఉండే,
లోపల బండి కూడా
తాళం నా దగ్గరనే ఉండే.
చాలా మీరే ఉన్నప్పుడు ఎట్లా పోయింది వాళ్ళు?
అదే నాకు అర్థమవుతలేదు రా భయ్, ఎట్లా పోయింది ఏంది ఇదంతా.
నన్ను తాళం తీసినావా లేదా బండికి?
ఇగో ఈడ పెట్టిన బండి, ఈడ పెట్టినా నేను బండికి తాళం తీసిన, ఆడుకుంటే ఇట్లా వచ్చిన లోపలికి. అదే ఎవరు తీసుకోండి ఏం తీసుకోండి అర్థమవుతలేదు. సౌండ్ కూడా రాలే, సౌండ్ రాలే బండికి.
कौन रहा है?
ఎట్లా వస్తుంది సౌండ్?
ఇంత సౌండ్ కూడా రాలే, అంతసేపు
బండి
गाड़ी नहीं था, मैं भी अंदर गया ना तो बाद में आके देखा तो गाड़ी नहीं है।
ఉన్నాం లోపల.
వాళ్ళు ఎట్లా నొక్కడమేరా మళ్ళీ ఏంది?
కెమెరా కామ్ नहीं कर रहा.
कैमरा काम नहीं कर रहा है, जिसका पूरा माउस भी नहीं है और दूसरा बोल रहा ओनर बाहर है अभी।
అరే అన్నా
तो मोबाइल में भी चेक कर सकते थे।
लगा लेना भैया कुछ तो भी।
అబ్ కైసా?
నువ్వు తాళం పట్టుకోవా అన్నా
देखो इस साइड में
అరే పట్టుకున్నాను
నువ్వు.
कैमरा लगा ना, तो मोबाइल में कैमरा।
నేను తాళం తీసుకొని వచ్చిన లోపలికి, నాకు మంచి గుర్తుంది, తాళం తీసుకొచ్చిన నేను.
ఎట్లా?
మన వాళ్ళు వచ్చిరా?
ఎవ్వరు రాలే మనం, ఎవ్వరు రాలే. నీ లేదు బండి పెట్టేసి నేను ఇట్లా వెళ్ళిపోయినా లోపలికి.
ఒక్కసారి గుర్తు చేసుకో.
ఒకసారి వాళ్ళకి ఫోన్ చేయి, చందు వాళ్ళకి ఫోన్ చేయి. నేను ఈడనే పెట్టినారా భయ్, ఇట్లా వచ్చింది బండి ఈడ పెట్టినా, పెట్టేసి ఇట్లా లోపల వెళ్ళిపోయినా అంతే. భయ్ తీసుకుపోయి కూర్చోనా అది
कैमरा रहता है, बोल लो, ये कैमरा भी चेक करो ना इन पर सामने कैमरा।
కెమెరా పోలీస్ కేసు పోలీస్ కేసు.
हाँ फिर
బడా స్టోరీ హోతా భయ్యా वो.
మళ్ళీ అన్నకి అన్నకు తెలియదు, అన్నకు తెలిసిందంటే నా పుంగి వలగొట్టేస్తాడు.
అన్నకు ఫోన్ చేయమని అన్నకే నా మజాక్ కాదు, బండి పోను అంటే నువ్వు ఫస్ట్ అన్నకి.
అన్నకి ఎట్లా చేస్తాం రా భయ్, అరే అన్నకి ఎట్లా చేస్తాం రా. ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వీడికి వచ్చినాం, మేము కలిసినామనే తెలియదు ఎవరికి.
అన్నా ఇగో
మేము వచ్చినాం కలిసినామనే ఎవరు తెలియదు.
నువ్వు నాకనే చెప్పు, నేను అప్పటి వరకు ఇక్కడ కూర్చుంటుండే, నేను నామలు మీద.
నేను మీరు ఈయనే ఉన్నారని తెలియదు. ఎట్లా రా భయ్, ఏం అర్థమవుతలేదు.
సరే ఆగు, ఏం టెన్షన్ పడకు, దొరుకుతుంది బండి.
ఎవరైనా అడిగితే
ఏడికి పోదు, టెన్షన్ పడతాయి.
టెన్షన్ ఏం పడకు, నాకు తెలిసే తీస్తే మనోళ్ళే తీస్తారన్న,
టెన్షన్ కాదు. ఇంకో ఆ బండి ఎవడైనా మనోళ్ళు తీసినా అని కూడా ఎవడైనా పోయి అయినా పెట్టేస్తే పెద్ద
ఫోన్ చేసినా వాళ్ళు మనోళ్ళు
మనోళ్ళు వస్తుర్రంట.
ప్రాబ్లం అది మనకి.
ఆగే పోదాం, ఆగు, ఏడికి పోదు బండి దొరుకుతుంది.
అరే పోదు కాదురా భయ్, ఆయన ఫోన్లు చేస్తారు. నేను నీకు అనవసరంగా వచ్చినట్టు అయిపోయింది నాకు నీ దగ్గర.
మళ్ళా నన్ను అంటావు, నేనేం చేసినా?
మరి నిన్ను కాకపోతే ఎవరు నానాలా, నిన్ను కాకపోతే ఎవరు నానాలా?
నేనేం చేసినా?
నా పర్సనల్లో నేను తిరుగుతున్నా, రమ్మన్నా నాదే నా
మీదేనా? ఏ బండి?
పెద్ద బండి, పెద్ద బండి
అన్న ఇగో ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినా అంటే మనం
పెద్ద
వేసిన వేసిన
ఏం చేయలేమన్నా.
బండి.
అరే వీడికి వచ్చినానే తెలియదు ఎవరికి.
మళ్ళీ అన్న అన్నకు తెలుసు, అదే అన్న
ఇమ్రాన్ కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తేనే
మౌస్ లేదంట.
కంప్లైంట్ అని ఇవ్వచ్చు, అన్న తెలిసిపోతుంది, అన్న తెలిసిపోతుంది.
ఏం కంప్లైంట్ ఇవ్వాలని వీడికి వచ్చినా అని తెలియదు, అన్నకు తెలుస్తుంది.
అదే
కంప్లైంట్ ఇస్తే అన్నకు తెలుస్తుంది.
అన్నకు తెలిస్తే ఎట్లా అన్న అన్న
అన్న ఇప్పుడు మినిమం అడుగుతాడు వీడికి ఎందుకు వచ్చినావు ఏంది అని. నేను తెలియకుండా వద్దామనుకుని వచ్చినా, నేను వాళ్ళు వెళ్ళిపోయారేమో అనుకుని వెళ్ళిపోయినా నేను.
నువ్వు నాకు చెప్తే నేను అప్పటి వరకు ఇన్నన్ను ఉంటున్నాను. నేను నామాలు గుండి మీద అంటే నేను అన్న ఇద్దరం.
సౌండ్ అన్న వస్తుంది కదా, సౌండ్ వస్తుంది బండి
సౌండ్ అయితే రాలే అన్న కొంచెం కూడా. అంతసేపు ఉన్నాం కదా లోపల.
అవును వాళ్ళు పట్టుకుపోతే మెసేజ్ వస్తుంది కదా,
ఏం రాదు.
మెసేజ్ రాదా?
ఎత్తుకొని వెళ్తే ఎందుకు వస్తుంది మెసేజ్?
ట్రాఫిక్ పోలీసు వాళ్ళు తీసుకోపోతే మెసేజ్ వస్తుందా? అరే ట్రాఫిక్ వాళ్ళు తీసుకోపోతే మెసేజ్ వస్తుందా? ట్రాఫిక్ ట్రాఫిక్ వాళ్ళే కొంచెం లేకయా వస్తుందా?
వస్తుంది, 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 మెసేజ్ వస్తుంది.
మెసేజ్ రాలే ఏం. అరే ఎవరైనా ఏమన్నా చేస్తుర్రు ఏంది తీసుకోపోయి? అట్లా కాదు మనోడు ఎవడన్నా అంటే ఇమ్రాన్ ఆయనకు తెలియదు, నేను ఉన్నానే తెలియదు ఫస్ట్ థింగ్ అది అది కథ.
నువ్వు నెగిటివ్ ఎందుకు అవుతున్నావు?
కానీ ఎవరైనా తీసుకురని డౌట్ పడదామన్నా అని కూడా ఎవరిని తెలియదు. నువ్వు ఈయన ఉన్నావు వచ్చినా తెలియదు నేను అసలు లేనని చెప్పిన అసలు ఈడ నేను లేవు, కెమెరాలు లేవు, ఏం లేదు. లౌడా ఈడ. ఏం బేకరీకి వస్తున్నాము ఏందో మనకి ఏం
అన్నా
అయ్యో వచ్చింది
అర్థమవుతలేదు. బండి ఏంది బండి పెడితే బండి ఈయనే పెట్టి
పెట్టిందంట, సౌండ్ లేదు, ఏం లేదు, బండి
సౌండ్ లేదు, సౌండ్ కూడా రాలే. బండి కూడా తీసుకొని ఏం చేసిండు?
మనోడు చెప్పిన ఇద్దరు పోయినారని,
లోపల పెట్టేది నీకు కనబడేటట్టు మరి.
ఏ ఆడ ఇద్దరు దొరికినారు పదిహేను నిమిషాలు,
ఆడ ఏమంటారు, పదిహేను నిమిషాల కింద వేయరు అంటారు.
ఇద్దరు తీసుకుపోయినారంట.
పదిహేను నిమిషాలు అంటే
ఈడ తాళం కూడా లేదు, తాళం లోపల తాళం లోపల
ఓడు మనల్ని అంటారా?
ఏమో తెలియదు.
ఉంది, తాళం లోపల తాళము నాకు మంచి గుర్తు, నేను ఈయన పెట్టిన తాళం.
ఈయనే కూర్చున్నాం. లేదు.
చాలా ఈయనే పెట్టాం.
మేమే మేమిద్దరమే ఉన్నాం, ఇంకెవరు లేరు.
అన్నకు తెలియదు అని, వీళ్ళ అన్నకు తెలియని పరిస్థితి ఇదంతా.
నీకు ఇస్తాడు బండి గురించి.
నేను ఏం చెప్పాలో ఇస్తాడు అంటే నాకు ఏం అర్థమైతలేదు.
ఇస్తాడు అంటే ఇప్పుడే చెప్పేసి గమ్మున అయిపోతాడు అన్న.
అరే ఎట్లా చెప్తాం రా బండి పోయిందని ఎట్లా చెప్తాం రా?
ఏ చెప్తే తిడతాడు, చెప్పొద్దు, దొలాడండి బండి ఫస్ట్. చెప్పింది అనుకో డేంజర్ అవుతుంది.
దోలాడు అంటే ఆల్రెడీ చెప్తున్నాడు తీసుకోపోయినారు అని.
బండి తోలాడు
ఎటువైనా ఎటువైనా
మనం ఇంకా ఇన్న టైం
అరే అటు సైడ్ పోయినని చెప్తుండ్రు. అదే ఏం అర్థమైతలేదు నాకు, ఏం చేయాలి ఎట్లా చేయాలని. మంచి
నీకు తెలియదా?
కాదన్నా అన్న, మన సర్కిల్లా
పెట్టినా నేను, ఇంకో నేను ఈమెతో మాట్లాడు.
నువ్వు ఇంకా ఇట్లా ఇట్లా అనుకుంటా.
దొరికిపోతే బండి ఏడుకొస్తుంది.
అరే సర్కిల్లో దొరికిపోతారు అవి, ఎవరు తీసుకుపోయిండ్రు కాదు,
రాత్రి వరకు దొరికిపోతుంది.
రాత్రి గేట్లు ఆరే చేస్తున్నావా అసలు?
ఆయనకి చెప్పలేని పరిస్థితి. ఆయనకి చెప్తే వేరే లాగా అయిపోతుంది, అది చెప్పలేని పరిస్థితిలో అది అయిపోతుంది మనం.
అరే అన్న.
ఏయ్!
నేను కూడా వస్తా. అరే నేను వస్తా.
అరే మేము వాళ్ళందరూ ఎక్కేస్తున్నారు, జల్దీ నడు.
ఆగు. అరే ఆగు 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 ఆగు.
జల్దీ జల్దీ. పోనీ, పోనీ, పోనీ. అటు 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 అనిల్ కెమెరా పెట్టు, కెమెరా పెట్టు అనిల్, కెమెరా పెట్టినాడు. ఇటు పోతురు ఎవడాడు వాడు? ముఖమన కనిపించిందా?
స్పీడ్గా అయ్యారు.
ఇట్లా ఇటు వచ్చారు ఆడుండ్రు వాళ్ళు. వాళ్ళు ఓరాలు అసలు మనం ఎప్పుడు సర్కిల్లో కూడా కనిపించాలి మనకు వాళ్ళు.
చేయాలని.
ఓయ్
ఏయ్ రే బాబు, రే బాబు, ఎట్లా గుంజుతుంది చలాడు బండి.
పోని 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 పోని
అరే బాబు ఆపురా బండి ఆపు, బండి ఆపురా.
ఏందాడు?
రే బాబు బండి ఆపుపే.
ఏయ్
రే బండి ఆపురా. రే
ఇంకా రేస్ ఇస్తుండు.
తీసుకొని పోని పోని అనిల్ అటు పో అనిల్, ముందు చూడు అనిల్, కెమెరా అటు పెట్టు.
అన్న ఏం కాదు, ఎట్లయినా గేట్ బంద్ ఉంటుంది.
గేట్ ఇప్పుడు బంద్ కదా, తొమ్మిది గంటలకు బంద్ అవుతుంది. ఏ సినిమా
వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు.
అనవసరంగా సినిమా సినిమా అంతా నీ వల్లనే,
మళ్ళా నన్ను అంటావు.
నువ్వే కదా చేసినావు మళ్ళా.
నన్ను పోయినా కరెక్టే అన్న, కలిసినావు నువ్వు.
నేను అదే ఒక మాట అనే చెప్పేది ఉండే మన వాళ్ళకి.
చాలా చాలా జోబులో పెట్టుకోకుండా చేతులు ఇట్లా తిప్పుకుంటా పోతావా అన్న?
కాదు తాళం ఎట్లా దొరికింది అలాగ అర్థమైతలేదు నాకు ఇంకా.
ఆడ ఆడ ఎంత పక్క ఉన్నాడు, వెనకాల ఉన్నాడు, ఎంత రక్త పోతాడు.
తాళం నా బగైంది బగైంది బగైంది.
ఏ పోతలేదు ఇది బండి.
అరే అని అని ముఖమన్నా అనిల్ అని ముఖం వీడది చాలు మనకి, ఆ ముఖం రికార్డ్ అయితే చాలు మనకి. ఏం చేస్తాం వాళ్ళు అంత స్పీడ్ పోతే బండి మనం ఏడబోతాం రా వాళ్ళతోని.
వాళ్ళు చంపుడు చంపుతే మాకు వచ్చినాయి ముఖాలు, లైట్ లైట్ వచ్చినాయి, లైట్ లైట్ వచ్చినాయి ముఖాలు అవి.
ఆ స్పీడ్ అలా వచ్చి వాళ్ళ ముఖాలు ఏమైనా వచ్చినాయా? ఆడా పోనీ పోనీ ఒకసారి జల్దీ పోనీ, ఇంత ఫాస్ట్ వెళ్ళిపోయారు వాళ్ళు. అది లేడీస్ హాస్టల్ అది.
పోలేం కూడా మనం అటు.
ఆపే ఆపే ఇన్ని ఆపే అంటే ఏడాపే ఏం చేస్తావు? ఇది ఎటు పోయింది దిగు.
మార్కెట్లు ఉన్నాయి రా.
ఎవరో చేసినట్టు అనిపిస్తుంది నాకు, అదే అనిపిస్తుంది, మనోళ్ళే అనిపిస్తుంది నాకు.
మనోళ్ళే అన్న, మనోళ్ళే ఎవరు.
ఈ మెంటల్ ఎందుకు ఈ మెంటల్ టెన్షన్ మనకు అసలు. నాకు ఫోన్ ఇప్పుడు అన్నకు ఫోన్ చేద్దామంటే ఆయన వండుకోండి, నాకు కూడా అదే అర్థమవుతుంది.
బండి నువ్వు ఎందుకు వచ్చినావు నాకు అర్థమవుతుంది.
నేను అరే నేను ఆడికి వచ్చినా రా భయ్, తాళం నాకు ఇంకా గుర్తుంది రా భయ్, తాళం పెట్టుకున్నా నేను నా దగ్గరనే నా చేయిలో పెట్టుకున్నా, ఆ తాళం ఎట్లా పోయిందో అర్థమవుతలేదు.
మన చూపు
అనవసరంగా ఓడో బండి తీసుకొని తిరుగుతుండదు.
మనోళ్ళ పైన డౌట్ వస్తుంది నాకు. మనోళ్ళు ఎవరు చేస్తుంటారు మనోళ్ళే.
నాకు మనోళ్ళే అనిపిస్తుంది, కానీ ఓన్ మీద చెప్పలేం కదా.
నాకు వాడు వెనకాల వెనకాల కూర్చుండా, వాడు ఉంటే మన చిలకలగూడనే ఉంటాడు వాడు.
ఇప్పుడు అన్నకేం చెప్తా, అయ్యో ఆలోచించుకో, ఇంకా బండి దొరకలే.
నేను అన్నకేం చెప్తే నేనేం చేయాలి రా భయ్, అన్న ఏం చేస్తుండు ఇప్పుడు?
పడుకుండు.
ఆయన వండుకుని ఆయనకు తెలుసో తెలియదో తెలియదు. సరే ఆయనకు తెలిసిందంటే ఒక లెక్క, తెలియకపోతే
ఇప్పుడు ఏం లేదు చెప్పుడు, ఒకటే ఆప్షన్ తప్ప నీకు ఏం లేదు ఇప్పుడు.
ఏం చెప్తాం రా, ఏమని చెప్తాం రా.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏడని వెతుకుతావు, ఆ చాటి కొట్టేసిండ్రు ఇడికెళ్ళి.
బండి పోయింది బండి పోయింది, ఏదో ఒకటి చేయాలి ఇప్పుడు. ఏం చేయాలి, ఓన్ చేయాలి. నాకు ఒకసారి పప్పు కనుక ఫోన్ నా ఫోన్ ఓన్కి ఇచ్చిన ఆయనకైనా ఫోన్ చేసి చెప్తే ఏం అర్థమవుతుందా నాకు. అరే నాకు అది కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తాళం నా ముంగడ పెట్టుకున్నా, తాళం నా ముంగడికైనా ఎట్లా పోయింది అర్థమవుతలేదు.
స్టోరీ పెద్దగా చేసుకోకు అన్న. ఉన్నది ఇద్దరు, మీరు ఇద్దరు తప్ప ఇంకెవ్వరు లేరా ఆడ?
మేము ఎవరం లేము, మన ఇద్దరమే ఉన్నాం. తాళం చూసినా నా చేలను?
మళ్ళీ మీకు మీకు కనిపించదా అన్న, మీరు లేరా ఆడ?
నువ్వు తాళం చూడలే?
అంత గమనించాను నేను మాట్లాడానే ఉన్నా, నేను మాట్లాడుతానే ఉన్నా నేను.
నేను తాళంతోనే వచ్చిన. నేను ఎప్పుడు నేను తాళం ఎప్పుడు జేబులో పెట్టుకోను, నేను నేను ఆ టేబుల్ మీదే పెడతా. ఆ టేబుల్ మీకేం తాళం ఎట్లా పోయింది?
అన్నకైతే ఒక మాట అయితే చెప్పన్నా, మళ్ళీ రేపు పొద్దున బండి అడిగిన దానికి ఏడికెళ్ళి తెస్తావు, బండి అయితే దొరకలేదు
ఏం చెప్తాం రా భయ్. ఆ కెమెరా కూడా బంద్ చేయాలి. ముఖం కనిపించింది ఆ కెమెరాలో?
కనిపించింది.
కొంచెమన్నా కవర్ చేసి కవర్ చేస్తే చాలు మనకి. ఎందుకంటే ఎవరైనా అడిగినా కంప్లైంట్ గింప్లైంట్ ఒకవేళ నేనైతే మనోళ్ళు అనుకుంటున్నా అని నేను ఎప్పుడు చూడలేదు. దింపేసి కెమెరా వదిలేసి ఏం తెలుస్తుంది ఆడ వాళ్ళ ముఖం వస్తే చాలు, ఇది అంతే ఎందుకు మనకి.
ఏ ఉండని, ఇది తెలిసే తెలుస్తుంది అందరికి.
ఏం అర్థమవుతుంది అయినా అసలు అది కాదు, నా కీ అక్కడ కీ నేను ఉన్న.
అన్న. ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు తీసి తీయాల నాకు.
అరే నేను ఎందుకురా పిచ్చోనారా, నేను ఇంత తిరగనీకి నేను తాళం తీసుకుంటే
మీరు తీసుకోయింది మీకు తెలియాలకి, మీకు తెలియదా?
నేను నీకు ఈ కూడా ఈ ఊళ్ళో చెప్తున్నా, నువ్వు ఇండైరెక్ట్ ఏం చెప్తున్నావు ఇప్పుడు?
నువ్వు ఇండైరెక్ట్ ఏంది? నేను అదే చెప్తున్నా, ఇప్పుడు నీ ముందే కూర్చున్నా నేను.
అవు నేను ఏమన్నా ముట్టుకున్నా అసలు? ఏమన్నా తీసుకున్నానా? మిల్క్ షేక్ కూడా నువ్వే తాగినావు, నేను ఏమన్నా తిన్నానా?
నేను ఎవరు తాగిరు ఎవరు తిన్నారని అడగలే నేను, నేను తాళం గురించి మాట్లాడుతున్నా.
నాకేం వద్దని చెప్పినా? నేను ఏం ముట్టుకోవాలా అంటున్నా.
ఏం ముట్టుకున్నావు ఏం నాకు కూడా అంత ధ్యాస లేకుండా అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎప్పుడు కీ ఇట్లా తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టుకుంటాను కానీ ఆ కీ ఎట్లా పోయింది? కీ ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాం, ఇద్దరు ఇట్లా ఒకళ్ళు పంపించాలి కీ బయటికి.
అవును అవును,
నేను పంపించుకుంటాను నాకు
నేను ఎందుకు పంపిస్తా నీకు? నాకు నువ్వు టెన్షన్ ఉంటే ఇష్టం అనుకుంటున్నావా?
అది కాదు నేను అనేది. ఇప్పుడు కీ ఎట్లా బయటికి పోయింది అంటున్నా.
నువ్వు అదే అంటున్నావు మళ్ళా, నువ్వు నా మీద ఎందుకు డౌట్ పడుతున్నావు?
నువ్వన్న ఇయ్యాల కీ. ఇప్పుడు ఆడుండేనా? ఆడుండేనా? లేదు. ఆడుండేనా? నిషిత్ ఆడుండేనా? లేదు. ఉన్నది ఎవరు?
మనం ఇద్దరమే.
ఇద్దరమే. మన ఇద్దరి మధ్యలోకి కీ ఎట్లా పోతుంది బయటికి?
నాకేం తెలుసు, నన్ను ఎట్లా అడుగుతావు నువ్వు అట్లా పాయింట్ అవుట్ చేసి?
ఉన్నది నువ్వు నేను ఇద్దరమే కదా.
అవును హర్ష, నీది నువ్వు చూసుకోవాలా, నీకి నువ్వు చూసుకోవాలా, నన్ను ఎట్లా అంటున్నావు నువ్వు ఇప్పుడు?
కీ నేను టేబుల్ మీద పెట్టినా, నేను జేబులలో పెట్టుకోను కీ. ఇప్పుడు
ఇప్పుడు కీ నీ దగ్గర ఉన్నా లేకపోయినా అన్న నీ పైన చేస్తాడు. నువ్వు నీ నీ చేతికి బండి.
అదే అంటున్నాను. అసలు ఫస్ట్ ఏం తెలుసా, కీ బయటికి ఎట్లా పోయింది అంటున్నాను
మీ ఇద్దరే ఉన్నారు కాబట్టి మీ ఇద్దరికే తెలిసి ఉండాలి.
అన్న తీసే ఇద్దరు ఇట్లా ఎవరికో ఒకరి పేరు ఉందన్న.
నేను. అదే చెప్తున్నా, మన ఇద్దరమే తీయాల, నేనైతే తీయలే.
తీసే మీ ఇద్దరు ఇద్దరు ఎవరో ఒకరు బయట పంపించాలి అంతే.
నువ్వు నువ్వు తీసినావా?
నువ్వు కూడా రెచ్చగొడుతున్నావు, నేను ఎందుకు తీస్తా?
రెచ్చగొట్టరు కాదు మరి. ఇప్పుడు అన్న పరిస్థితి అన్న ఏమంటాడు తెలుసు తెలుసా?
బండి ఎన్ని లక్షల బండి తెలుసా అది?
అరే అది నాకు తెలుసు, అదంతా కాదు, నేను ఎందుకు తీస్తా?
మళ్ళా
నా మీదకి ఎందుకు వస్తారు లాస్ట్ కి?
ఇప్పుడు మనది
నేను
అన్న
బండి కాబట్టి మనం టెన్షన్ పడడు.
తీసినావా అని అడుగుతాను, నువ్వు పక్క తీయలే.
ఇంకో బయట వాళ్ళు కాదన్న, బండి తీసుకొని మనోళ్ళే అన్న.
తీయలే, నేను ఎందుకు తీస్తా?
ఎన్నో చూసినా నేను, చూసింటే మనోళ్ళు ఎవరో ఒకరు తాళం ప- బయటికి పోయి ఉండాలి. మనోడు ఆడు బయట బయటోడైతే కాదు,
అరే మనోడు మనోడు
అరే మేము గుర్తు
పంపిస్తా.
అంటున్నావు, నీకు తెలుసా ఆడు
నేను చూసా, గుర్తుపడతా అన్న. మన మన ఏరియాలో బయటోళ్ళు కాదు
మనోడు ఎట్లా అంటున్నావు మరి? ఇప్పుడు మనోడు మనోడు
మన ఏరియాలో నా పక్క.
పక్కా.
అన్నప్పుడు మరి చెప్పాలా మరి అప్పుడే ఆయనకి మన ఎవరో పేరు చెప్పు.
నువ్వు ఒక మాట దూరంకే నొడితే అయిపోతుంది కదరా. ఆడు ఏడుంటాడు, ఆడు ఏడుంటాడు చెప్పు.
ఇంటికన్నా పోదాం, డైరెక్ట్ ఇంటికి పోదాం, తీసుకోదాం బండి. ఏమో చెప్పు, ఆయన తెలుసా మనోడు అంటున్నా.
ఏడుంటాడు కాదు, నేను మన ఏరియాలో చూసినా నేను.
బా
అరే నాకు కూడా చూస్తే ఎక్కడనో చూసినట్టే కనిపిస్తుంది రా, కానీ వాళ్ళు మనోళ్ళు కాదు కదా.
అన్న తాళం అయితే మనం మీ ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు పంపించాలన్న తాళం అయితే మనోళ్ళకి అది.
నాకు ఏం అర్థమైతలేదు అది ఏంది ఎట్లా అని.
పాప్కార్న్ ఎగ్రి ఎగ్రి.
అరే వాడైతే మన మాట్లాడింది మాట్లాడుతుందా? వాడైతే మనోడు కాదు, ఎందుకంటే మనం తెలుసు కదా ఇక.
అరే ఆడు చేస్తారా బాయ్ మన దగ్గర ఇట్లా ఎవరు చేయడు, చేసినా అని కూడా
అన్న బయట వాళ్ళు తీసు తీసుకో అంత దమ్ము ఎవరికి లేదు.
దమ్ము లేకపోతే మన ఎట్లా పోతుంది బండి?
బండి అది ఎవరు చేపించారు ఏంది?
నువ్వు గుర్తుపడతా అంటున్నావు, ఇంకా మన మన ఏరియాలో తిరుగుతా అంటున్నావు.
అంత నీట్గా చెప్పిండ్రు బండి ఇంకో
అరే నాకు ఇంకా పెద్ద ఆశ్చర్యం ఏం తెలుసా, ఆడు బండి ఎట్లా ఆన్ చేసిండ్రా.
బండి ఆన్ చేయాలి ఆడ చెప్పిండ్రు. సైకిల్ సైకిల్ షాప్ కూడా చెప్పిండ్రు.
నేను అన్న అది కాదు, సరే తాళం లేదు, తాళం ఆడ బేకరీలో కూడా దొరుకుతలేదు, ఎవడు ఆన్ చేసిండు బండి?
రేపటి రోజు ఎట్లా అన్నకు దొరుకుతారు, మీ ఇద్దరిదే పోతుంది.
ఇది ఇప్పుడు ఇట్లా వీడియో పెట్టి మళ్ళీ అన్నకు తెలియదా ఇది? ఈ వీడియో చూపియానికా మీరే వెళ్ళిపోమంటారు బయటికి. అరే బంద్ చేసే అన్న, బంద్ చేసే, నువ్వు బంద్ చేయి.
సో లాస్ట్కి బండి అయితే మన వాళ్ళు మన దగ్గర తీసుకొచ్చారు. బండి ఇచ్చేస్తే వద్దా మరి?
ఇప్పుడే వద్దన్న, ఎందుకంటే మమ్మల్ని బండి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఎప్పుడే వచ్చా బండి వచ్చిన రోజులు టూ డేస్ అవుతుంది, టూ త్రీ డేస్ అవుతుంది.
త్రీ డేస్ అవుతుందన్న, ఒక టూ డేస్ అవుతాయి.
ఈరోజు డేట్ ఎంత? డేట్ చెప్పు. ఇది ఎందుకంటే ఈ వీడియో పెట్టేసాం రేపు తెలిసిపోద్ది కాబట్టి.
So guys date is second అనమాట ఈరోజు.
ఈరోజు సెకండ్. అదెందుకు క్లోజ్ చేసావు? అదేముంది అక్కడ మరి ఎందుకు పెట్టావు?
ఏం లేదు, అది యానిమే ఫోటో అది, కానీ టూ డేస్ ఉంది గాయ్స్ ఇంకా డేట్కి.
అని ఫోటో అంట. సరే ఈరోజు కాబట్టి ఈ వీడియో మొత్తం అన్ని సిరీస్ అంతా అయిపోయిన తర్వాత పెట్టచ్చు, అప్లోడ్ చేయొచ్చు. ఇప్పుడు దాకా వద్దు, అప్పుడు దాకా వద్దు. కాబట్టి సెకండ్ కాబట్టి ఒక సిక్స్కి ఇప్పుడు పెట్టచ్చు. వాడు ఎట్లా టెన్షన్ పడ్డాడో మనం అడిగిందా లేదా అని చూసి అప్పుడు పెట్టచ్చు. అప్పుడు దాకా బండి మన దగ్గర ఉంటుంది అప్పుడు దాకా.
పెట్టద్దు వీడియో అప్పటిదాకా బండి అన్న వాళ్ళ దగ్గరనే ఉంటుంది, మన దగ్గర కూడా వద్దు, మన దగ్గర
ఇందులో ఈ వీడియోలో మంచిగా మనకు సపోర్ట్ చేసింది ఖుషి, అనిల్. అనిల్ బాగా యాక్ట్ చేసి ఉంటాడు నాకు తెలిసి. ఖుషి కూడా బాగా సపోర్ట్ చేసి కియా బాగా ఇచ్చింది.
ఖుషి చెప్పగలం మెల్లగా చిన్నగా
చెప్పదు ఎందుకంటే.
ఖుషి.